భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నలభై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా ఈ ఆవిర్భావ దినోత్సవానికి దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. మరి ఆవిర్భావ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు దేశవ్యాప్త వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ యొక్క సెలబ్రేషన్స్ ప్రతి గ్రామానికి కూడా, అంటే ఈరోజు భారతీయ జనతా పార్టీ జిల్లా పార్టీ కార్యాలయాల్లో, మండల పార్టీ కార్యాలయాల్లో ఈ యొక్క జెండా కార్యక్రమం ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ ప్రతి కార్యకర్త ఇంటిపైన కూడా భారతీయ జనతా పార్టీ జెండాను ఎగరేసి రేపు అంటే రాబోయే ఈ రోజు నుంచి పదమూడవ తేదీ వరకు ప్రతి గ్రామంలో కూడా కార్యకర్తలు వాళ్ళ ఇంటిపైన జెండా ఎగరేసుకోవడం ఎగరేసి ఆ తర్వాత గావ్ చలో బస్తీ చలో అనేటువంటి కార్యక్రమాన్ని కూడా ప్రతి గ్రామంలో కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి పథ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్తూ పార్టీ కార్యకర్తలు ప్రతి బూతులో కూడా ఈ కార్యక్రమాలు నిర్వహించుకుంటూ భారతీయ జనతా పార్టీ ఈ యొక్క స్థాపనా దివస్ ఆవిర్భావ దినోత్సవం సెలబ్రేషన్స్ వారం రోజుల పాటు దీన్ని కొనసాగించడం జరుగుతుంది. గ్రామ గ్రామాన ఈ యొక్క సెలబ్రేషన్స్ ఈ యొక్క వారం రోజుల పాటుగా స్థాపనా దివస్ కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుంది. ప్రతి గ్రామంలో కూడా కార్యకర్తలందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రతి గ్రామంలో కూడా భారతీయ జనతా పార్టీ బలోపేతానికి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం చేపట్టినటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలపైన, సంక్షేమ కార్యక్రమాలపైన ప్రజల్లోకి తెలియజేస్తూ ప్రజల్లోకి తీసుకెళ్తూ
శత జయంతి
మరి పెద్ద ఎత్తున
శత జయంతి.
పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ కార్యక్రమాలని అంబేద్కర్ గారి జయంతిని పద్నాలుగవ తేదీ నాడు అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా పదమూడవ తేదీన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు స్వయంగా అంబేద్కర్ గారి యొక్క విగ్రహాలను శుభ్రపరిచి ఆ రోజు సాయంత్రం అంబేద్కర్ గారి యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్ళడానికి, వారి స్ఫూర్తిని నింపుకోవడానికి ఆ రోజు సాయంత్రం ప్రతి ఒక్క కార్యకర్త కూడా అంబేద్కర్ గారి యొక్క విగ్రహం దగ్గర దివ్వలను వెలిగించి దీపాలను వెలిగించాలని, ఒక చిన్న ర్యాలీలాగా చేయాలని, అదేవిధంగా అన్ని ఎస్సీ వాడల్లో కూడా వాళ్ళతో మమేకమై కార్యక్రమాలని ఆ ఎస్సీ వాడల్లో కూడా నిర్వహిస్తూ వారితో కలిసి అనేక కార్యక్రమాలను కూడా భారతీయ జనతా పార్టీ ఈరోజు దేశవ్యాప్తంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇక్కడ కూడా మన జిల్లాలో కూడా ప్రతి కార్యకర్త ఈ కార్యక్రమాల్లో పాల్గొని పార్టీ ఇచ్చినటువంటి ఈ కార్యక్రమాలను అంతా కూడా క్షేత్రస్థాయికి తీసుకెళ్ళేటటువంటి విధంగా ముఖ్యమైనటువంటి వక్తలు కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆ వక్తలందరూ కూడా భారతీయ జనతా పార్టీ గురించి కానీ, వాజ్పేయి గారు, అదేవిధంగా నరేంద్ర మోదీ గారు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ రోజు రోజుకు బలపడుతున్నటువంటి విషయాలను, ప్రజలకు చేస్తున్నటువంటి అభివృద్ధి పనులను, భారతీయ జనతా పార్టీ యొక్క సేవా దృక్పథాన్ని ఈరోజు దేశవ్యాప్తంగా ప్రజలు భారతీయ జనతా పార్టీని మూడవసారి నరేంద్ర మోదీ గారిని ప్రధానమంత్రిగా ఎన్నుకున్నటువంటి నేపథ్యంలో, ప్రతి రాష్ట్రంలో కూడా భారతీయ జనతా పార్టీ బలపడుతున్నటువంటి నేపథ్యంలో మన తెలంగాణలో కూడా ఈ యొక్క కార్యక్రమాలను పెద్ద ఎత్తున క్షేత్రస్థాయికి తీసుకెళ్ళి మరి ఇంకా బలోపేతం చేసుకుంటూ అంబేద్కర్ గారి యొక్క ఆశయాలను ప్రజల్లోకి తీసుకెళ్తూ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి మోసాలను అంబేద్కర్ గారి యొక్క పేరు చెప్పుకొని రాజ్యాంగం పైన అనేకమైనటువంటి అనేకమైనటువంటి సాగ అనేకమైనటువంటి సార్లు రాజ్యాంగంలో అనేక మార్పులు తెచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు భారతీయ జనతా పార్టీ మీద లేనిపోనటువంటి అబద్ధాలు సృష్టించి ఏదైతే రాజకీయంగా లబ్ధి పొందాలని వాళ్ళు ఏదైతే చూస్తున్నారో ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు ఈరోజు అంబేద్కర్ గారిని ఏ విధంగా నాడు కాంగ్రెస్ పార్టీ అవమానించిందో వారు బ్రతుకున్నప్పుడు వారు వారిని ఏ విధంగా వారు పార్లమెంటుకు పోటీ చేస్తే ఓడించడానికి ప్రయత్నించిందో ఓడించిందో ఇవన్నీ విషయాలు అనేక విషయాలను ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రజలను కూడా ఈ విషయాలపైన చైతన్యపరిచేటటువంటి విధంగా ప్రతి ఒక్క మండలంలో అనేక ప్రాంతాల్లో కూడా చాలామంది ముఖ్య నాయకులు కూడా సందర్ పర్యటిస్తారు. వారు వారు ఆ గ్రామాల్లో ఆ మండలాల్లో కూడా కార్యక్రమాలు నిర్వహించి గాం చలో, బస్తీ చలో బస్తీ చలో కార్యక్రమంలో పాల్గొంటారు. అదేవిధంగా వన్ నేషన్ వన్ ఎలక్షన్ గురించి ప్రజల్లోకి తీసుకెళ్తారు. అదేవిధంగా వక్ఫ్ బిల్లుని పార్లమెంట్లో పాస్ అయిన సందర్భంగా పా పాస్ చేసిన పాస్ చేయించిన సందర్భంగా ఇక్కడ అనేక అపోహలు సృష్టించేటటువంటి ప్రయత్నం ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇతర పార్టీలు చేస్తున్నాయో ఆ విషయంలో కూడా స్పష్టంగా ఈ యొక్క వక్ఫ్ బిల్లు ఇవాళ పార్లమెంట్లో పాస్ పాస్ అయినందువల్ల ఎలాంటి ముస్లింలకు ఎలాంటి నష్టం లేదని దీంట్లో కొందరు సృష్టిస్తున్నటువంటి అపోహల పైన కూడా పెద్ద ఎత్తున ప్రజల లోపల అవగాహన కలిగించేటటువంటి విధంగా కూడా తీసుకెళ్ళడం జరుగుతుంది. మరి అంబేద్కర్ గారి యొక్క స్ఫూర్తితో మరి వారి గురించి కూడా వారి గురించి కూడా ప్రతి గ్రామంలో ప్రతి ఒక్క మండల కేంద్రాల్లో కూడా అందరికీ అవగాహన కల్పించే విధంగా అనేక విషయాలను మన దృష్టికి తీసుకెళ్ళేటటువంటి విధంగా కూడా ఈ కార్యక్రమాలు కొనసాగుతాయి. మరి ఈరోజు ఆవిర్భావ దినోత్సవం నుంచి ప్రారంభమైనటువంటి ఈ కార్యక్రమాలు ఈ నెల ఇరవై ఐదు వరకు కూడా కొనసాగుతాయని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. శ్రీ అందరికీ కూడా ఈరోజు శ్రీరామనవమి కూడా ఈరోజు శ్రీరామనవమి కూడా అయోధ్యలో శ్రీరాముని ప్రతిష్ఠ ప్రతిష్ఠించుకొని సంవత్సరం పూర్తయింది.
భారత్ మాతా కీ.
మరి ఈరోజు తిథి ప్రకారం శ్రీరామనవమి ఈరోజు వచ్చింది. మరి శ్రీరామనవమి సందర్భంగా హిందూ బంధువులందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఆ శ్రీరామచంద్రుని యొక్క ఆశీస్సులు మన ప్రధాని నరేంద్ర మోదీ గారి పైన, ఈ దేశం ప్రజలపైన, అందరూ కూడా ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరూ అభివృద్ధి చెందేటటువంటి విధంగా ఈ దేశం దినదినాభివృద్ధి జరిగి ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండేటటువంటి విధంగా ఆ శ్రీరామచంద్రుడు ఆశీర్వదించాలని కోరుకుంటూ అందరికీ శుభాకాంక్షలు. శ్రీరామనవమి సందర్భంగా అందరికీ, తెలుగు బంధువులందరికీ, హిందూ బంధువులందరికీ ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తాను.